ఓవైపు కరువు, మరోవైపు కొరత, వెరసి పశుపోషణ భారం. ఈ సమస్యకు పరిష్కారం అధిక దిగుబడినిచ్చే నేపియర్ గడ్డి సాగు విధానం. ఇదే పాడికి ఆధారం, జీవాలకు ఆహారం, సమగ్ర పోషక విలువలతో అన్నదాతకు ఆదాయం. పశుగ్రాసాల సాగులో మేలైన రకాల ఎంపికే ముఖ్యం. ఈ అంశంలో రైతులకు దిశానిర్దేశం చేస్తోంది Raitu Nestham. రండి, మే ఇరవై ఏడు ఆదివారం పశుగ్రాసాల సాగుపై శిక్షణకు హాజరు కండి. నిపుణుల సూచనలు, సాగు మెళుకువలు తెలుసుకోండి. Raitu Nestham ఫౌండేషన్ ఆధ్వర్యంలో guntur జిల్లా pulladigunta దగ్గరలోని కొర్నెపాడు గ్రామంలో ఏర్పాటు చేసిన రైతు శిక్షణ కేంద్రంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇందులో సూపర్ నేపియర్ పశుగ్రాస సాగు రైతు సీతారామశాస్త్రి, గన్నవరం పశువైద్య కళాశాల professor and head doctor C H Venkata Seshaiah, పశువైద్య నిపుణులు డాక్టర్ రాంబాబు పాల్గొని శిక్షణ ఇస్తారు. అనంతరం శిక్షణ పొందిన రైతులకు సర్టిఫికెట్లు అందజేయడం జరుగుతుంది. రైతులకు ఉచితంగా సూపర్ నేపియర్ కణుపులు ఇవ్వబడును. శిక్షణ కార్యక్రమం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు జరుగుతుంది. ముందుగా పేర్లు నమోదు చేసుకోవాలి అనుకునేవారు తొమ్మిది ఏడు సున్నా ఐదు మూడు ఎనిమిది మూడు ఆరు ఆరు ఆరు, తొమ్మిది ఆరు ఏడు ఆరు ఏడు తొమ్మిది ఏడు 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 ఏడు.